మీరా కోపంగా శరత్చంద్రకి ఫోన్ చేసి నాకింత అన్యాయం ఎందుకు చేశావన్నయ్య అని అడగడంతో అది మీరా మీ వదిన్ని అని ఏదో చెప్పబోతూ ఉంటాడు శరత్చంద్ర. కానీ ఆ మాటని మధ్యలో ఆపేసి నాకు వదినతో కానీ ఏ సంబంధం లేదు, నాకు అమ్మా నాన్న నువ్వే అనుకొని ఇన్నాళ్ళు బ్రతికాను, నువ్వు నాకేం చెప్పకు, ఏమీ మాట్లాడకు, నీతో డైరెక్ట్గా మాట్లాడాలన్నయ్య వచ్చే ఇంటికి అని కాల్ కట్ చేస్తుంది మీరా. దాంతో అపూర్వ కంగారుగా కట్టైన కాల్ వైపు చూస్తున్న శరత్చంద్రని ఏమైంది అని అడుగుతూ ఉండగా మీరాకి నిజం తెలిసిపోయింది. నేనేం చెప్పినా కూడా వినట్లేదు, నన్ను ఇంటికి రమ్మంటుంది అని శరత్చంద్ర అనగానే వద్దు బావా నేను వెళ్తాను, నేను సర్ది చెప్తాను అని అపూర్వ అంటుండగా ఇంకా నువ్వేం మాట్లాడకు, నేనే వెళ్తాను, నా చెల్లి కొట్టినా పడతాను, తిట్టినా పడతాను, ఊన్ చేసినా పడతాను, ఇక నా చెల్లి వేసే శిక్షని నేనే అనుభవిస్తాను అపూర్వ అని అంటూ అపూర్వ చెప్పే మాటలు కూడా వినకుండా శరత్చంద్ర అక్కడి నుండి కార్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంటుంది భూమి. కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ వేరే వాళ్ళ ఇల్లు కనబడడంతో కంగారుగా పైకి లేస్తున్న భూమిని అప్పుడే లోపలికి వచ్చిన ఎస్పీ సూర్య కంగారు పడకు భూమి, ఇది మా ఇల్లే అని అంటూ జ్యూస్ గ్లాస్ని అందిస్తాడు సూర్య. వద్దు సార్ అని అంటూ ఉంటుంది భూమి. వద్దంటావేంటి, నీరసంగా ఉన్నావు తాగు అని అనగానే అలాగే అంటూ ఒక్క సిప్ చేస్తుంది భూమి. ఏంటి అంత కంగారుగా నరి రోడ్డుపై ఎందుకు పరిగెత్తావు అని అడుగుతూ ఉంటాడు సూర్య. ఈయనకి అపూర్వ గుచ్చి చెప్పినా నమ్మ చెప్పి బ్యాడవడం ఎందుకు అని మనసులో అనుకుని తెలిసిన వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే కంగారుగా వెళ్ళాల్సి వచ్చింది సార్, ఆటో కూడా దొరకలేదు అందుకే అని భూమి ఏదో చెప్పబోతుండగా ఆటో దొరకకపోతే అలా పరిగెడతావా, నా కారు కింద పడ్డావు, వేరే వెహికల్ కింద పడితే ఎలా, జాగ్రత్తగా చూసుకొని నడవాలి కదా అని సూర్య కాస్త కోపంగా అంటూ ఉంటాడు. ఆ జ్యూస్ గ్లాస్ని పక్కన పెట్టేస్తుంది భూమి. ఒక్క నిమిషం గుర్తు తెచ్చుకొని సార్ నా ఫోన్ అని భూమి అంటూ ఉండగా ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టాను అని అంటూ ఛార్జింగ్ నుండి మొబైల్ తీసుకొచ్చి భూమికి అందిస్తాడు సూర్య. ఎవరికో ఫోన్ చేయబోతుండగా ఏంటి ఇది, నువ్వు అడ్వాన్స్డ్గా తీసుకొని మీ ఆయన్ని ఇక్కడికి పిలిచావనుకో వాడి చావు నా చేతుల్లోనే అని సూర్య బెదిరిస్తూ ఉండగా కాదు సార్ మా మామయ్యకి కాల్ చేస్తున్నాను, నేను సేఫ్గా ఉన్నానని చెప్తానంతే అని అంటూ ఉండగా అలాగే అంటూ సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే కేపీకి కాల్ చేస్తుంది భూమి. ఏ భూమి అని టెన్షన్గా మాట్లాడుతూ ఉంటాడు కేపీ. ఇక భూమి సైలెంట్ అయిపోతుంది. అమ్మ ఎలా ఉన్నావు అని అడుగుతుండగా అపూర్వ సాక్ష్యాన్ని నాశనం చేసింది మామయ్య, దేవుని దయ వల్ల నేను బ్రతికి బయటపడ్డాను అని భూమి భయంగా చెప్తూ ఉంటుంది. అపూర్వ సాక్ష్యం నాశనం చేశానని చెప్పడంతో ఒక్క నిమిషం షాక్ అయినా కేపీ పర్లేదమ్మా నువ్వు క్షేమంగా ఉన్నావు చాలు అని అంటూ ఉంటాడు కేపీ. అయినా ఆ అపూర్వ నన్ను చంపాలనుకున్నదని మీకెలా తెలుసు మామయ్య అని అంటూ ఉండగా ఇంకెవరు ఆ రాక్షసి చెప్పింది అని అంటూ ఉంటాడు కేపీ. అసలు కేపీ భూమిని వెతుకుతూ అక్కడ జరిగిందంతా చూసి వాచ్మెన్ మొక్కాన నీళ్లు కొట్టి భూమి కోసం వెతకమని చెప్పి రాత్రంతా భూమి కోసం వెతుకుతూనే ఉంటాడు కేపీ. అప్పుడే భూమి నుండి ఫోన్ వస్తుంది. పర్లేదమ్మా నువ్వు ఇంటికి వెళ్ళిపో, జాగ్రత్తగా వెళ్ళు అంటూ కాల్ కట్ చేస్తాడు కేపీ. భూమి అక్కడ నుండి బయలుదేరుతుంది. గగన్ భూమిపై అనుమానంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. హాస్పిటల్లో కింద పడిపోతున్న సూర్యాని భూమి గట్టిగా పట్టుకొని దగ్గరికి వెళ్ళి సేవలు చేయడం, అంతేకాదు భూమిని ఎత్తుకొని సూర్య కారులో కూర్చోబెట్టడం, ముద్దు పెడుతున్నట్టు గగన్ అపార్థం చేసుకొని అన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ అక్కడే కారు దగ్గరే బయటే గగన్కి తెలియకుండానే భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్. భూమి తలుపు తీసుకొని గగన్ కోపంగా ఉన్నాడని తెలియక వచ్చి వెనకాల నుండి హక్ చేసుకుంటుంది. అలా భూమి హక్ చేసుకోగానే కోపంగా ఫీల్ అవుతాడు గగన్. చేతులు విడిపించుకుంటాడు గగన్. దూరంగా నిలబడ్డ గగన్ని చూస్తూ మళ్ళీ నిన్ను ఇలా చూస్తాననుకోలేదు బావా, ఈరోజు పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డాను, అసలేం జరిగిందో తెలుసా అని భూమి చెప్పబోతూ ఉండగా గగన్ చెప్పొద్దు అన్నట్టు చేతిని పైకి లేపి నీకేం జరిగితే నాకేంటి, నీకు నాకు సంబంధం ఏంటి, నీకేం జరిగినా నాకు అవసరం లేదు, నిన్ను ఈ ఇంట్లో ఎందుకు ఉండనిస్తానని నువ్వు అడుగుతావేమో, మా అమ్మ దయా దాక్షిణ్యాల మీదనే నువ్వు ఇంట్లో ఉంటున్నావు, మా అమ్మ కోసమే నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నానే తప్ప నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వు నేను స్ట్రేంజర్స్, అటువంటిది నీ జీవితంలో ఏం జరిగితే నాకేంటి, నువ్వు ఎక్కడ పోతే నాకేంటి, నువ్వు నేను తాళి కట్టాను అన్నది అబద్ధం, నీకు నాకు సంబంధం లేదు అని అంటూ గగన్ భూమిని బాధపట్టేలా మాట్లాడుతుండగా భూమి కన్నీళ్లు కారుస్తూ సైలెంట్గా నిలబడిపోతుంది. ఇక ఒక్క నిమిషం రెండు అడుగులు ఇంటి వైపు వేసి ఒక్క నిమిషం అలాగే ఆగి భూమి వైపు చూడకుండా ఇలా అంటుంటాడు, ఎవరి లైఫ్ వాళ్ళిష్టం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకచ్చు, ఎవరికి ఇష్టమైన వాళ్ళతో వాళ్ళు బ్రతకచ్చు, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం అంటూ సూర్యాని గుర్తు తెచ్చుకొని భూమిని వెటకారంగా అవమానిస్తూ మాట్లాడుతూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి ఏడుస్తూ నిలబడిపోతుంది. మీరా రమ్మనడంతో శరత్చంద్ర ఇంటి ముందు కారాపి కిందికి దిగుతాడు. ఇంతలో కేపీ నుండి ఫోన్ వస్తుంది. ఎక్కడున్నావు అని అడుగుతూ ఉండగా చచ్చిన పాముని ఇంకా చంపకు, అని శరత్చంద్ర అంటూ ఉండగా, నాకు అదంతా తెలీదు, నేను మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు కేపీ. ఏం మాట్లాడతావు? నా చెల్లి దగ్గరికి వచ్చాను, నా చెల్లి వేసే శిక్షను అనుభవిస్తాను అని శరత్చంద్ర అంటూ ఉండగా, మీరా గుచ్చి తర్వాత, మీరిప్పుడు గెస్ట్ హౌస్కి రండి, నేను ఇక్కడే ఉన్నా అని కేపీ కాల్ కట్ చేయగానే ఫస్ట్ కేపీ వేసే శిక్ష అనుభవించాలేమో, ఆ తర్వాత మీరా వేసే శిక్ష అనుభవించాలేమో అనుకుంటూ గెస్ట్ హౌస్కి బయలుదేరుతాడు శరత్చంద్ర. ఇక లోపలికి వెళ్ళి నిన్ను అని అంటూ అక్కడ జరిగిందంతా చూసి ఆశ్చర్యపోతూ ఏంటి కేపీ ఇదంతా అని అంటూ ఉండగా, ఏంటో చెప్పాలా, నీ పిచ్చి కూతురుంది భూమి, చూసావా, నీ ప్రేమని పొందాలని తన భర్తని గెలిపించుకోవాలని నిన్ను కలవడానికి ఇక్కడికి వచ్చింది. దాని చేతిలో ఒక ఆధారం కూడా ఉంది. ఆ ఆధారం నువ్వు చూస్తే చెల్లమ్మ శోభాచంద్ర చెల్లమ్మ అగ్నిలో ఆహుతైనట్టు నువ్వు అపూర్వాన్ని కాల్చేసేవాడివి. అయినా ఇదంతా నీకు చెప్పినా వేస్ట్, నువ్వు నమ్మవు, నాకు తెలుసు. భూమి ఇక్కడికి వస్తుందని ముందే అపూర్వ పసిగట్టి నిన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయి ఆ భూమిని చంపాలని చూసింది అని కేపీ చెప్పగానే శరత్చంద్ర షాక్ అవుతాడు. అయినా ఇవన్నీ చెప్పినా నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు, మిమ్మల్ని నిలదీయడానికి వచ్చాను అని అంటూ ఉండగా, నేను అసలే మానసిక శోభలో ఉన్నాను, నువ్వు ఏం చెప్పావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు నేను నిన్ను చంపాలని చూశాను, ఆవేశంలో చేశాను, నన్ను శిక్షిస్తావని ఇక్కడికి పిలిచాను. నువ్వు శిక్షించే శిక్షించు, లేదంటే నేను ఇక నుండి వెళ్ళిపోయి నా చెల్లి వేసే శిక్షని అనుభవిస్తాను అని శరత్చంద్ర అంటూ ఉండగా, అయినా మీరా మిమ్మల్ని ఎందుకు శిక్షిస్తుంది అని అడిగేస్తాడు కేపీ. ఎందుకంటే నిన్ను చంపాలని చూసింది నేనే అని మీరాకి నిజం తెలిసిపోయింది కదా అని కేపీ ని చూస్తూ అంటుంటాడు శరత్చంద్ర. నిజం ఎలా తెలుస్తుంది, నేను చెప్పలేదు కదా అని అనేస్తాడు కేపీ. చెప్పలేదా అని షాక్ అవుతాడు శరత్చంద్ర. మరి నన్నెందుకు కోపంగా రమ్మంది అని శరత్చంద్ర అడుగుతుండగా వేరే నిజమై ఉంటుంది అని అంటూ ఉంటాడు కేపీ. ఏ నిజమైనా ఇంత పెద్ద నిజం కాదు అని అంటూ చేతులు పట్టుకొని మీరాకి నిజం చెప్పకుండా ఆగిపోయి నా నెత్తిన పాలు పోస, నువ్వేం చేయమన్నా చేస్తాను, ఇంకెప్పుడు నిజం చెప్పకు అని బ్రతిమిలాడుతూ ఉంటాడు శరత్చంద్ర. ఏం చెప్పినా చేస్తారా అంటుండగా చేస్తాను అంటాడు శరత్చంద్ర. భూమిని కూతురుగా యాక్సెప్ట్ చేయండి అనగానే చేస్తాను అని అంటాడు శరత్చంద్ర. గగన్ని అల్లుడిగా ఒప్పుకున్నట్టే కదా అని అడుగుతుండగా సైలెంట్గా చూస్తూ ఒప్పుకుంటాను అంటాడు శరత్చంద్ర. ఇక భూమి గగన్లు కలుస్తారా? గగన్ మనసులో భూమిపై ఉన్న అపార్థం తొలగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.